విశాఖ ఆర్కే బీచ్ వద్దున్న తాండ్ర పాపారాయుడు విగ్రహానికి పూలమాల వేసిన లగుడు గోవింద్, వెలమ సంఘ సభ్యులు, వెలమ కుటుంబ సభ్యులు, ఇతరులు ఈ యొక్క విగ్రహానికి పూలమాల వేసి తాండ్ర పాపారాయుడు చిరస్మరణీయుడని తెలియజేశారు.
జోహార్ తాండ్ర పాపారాయుడు, జోహార్ తాండ్ర పాపారాయుడు, జోహార్ తాండ్ర పాపారాయుడు.
అలాగేసండి.
జోహార్ తాండ్ర పాపారాయుడు, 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 జోహార్ బొబ్బిలి పులి, జోహార్ బొబ్బిలి పులి. వెలమల ఐక్యత, జోహార్ తాండ్ర పాపారాయుడు, వెలమల ఐక్యత, జోహార్ తాండ్ర పాపారాయుడు. వెలమ సంక్షేమ సంఘం మరియు ఆల్ వెలమ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నేడు విశాఖపట్నం ఆర్కే బీచ్ ఎదురుగా ఉన్నటువంటి కీర్తిశేషులు, బొబ్బిలి యుద్ధానికి ప్రతీక అయినటువంటి వెలమల వీరుడైనటువంటి, విజయానికి చిహ్నమైనటువంటి కీర్తిశేషులు శ్రీ తాండ్ర పాపారాయుడు గారి యొక్క వర్ధంతి సందర్భంగా ఈరోజు వెలమ కుటుంబ సభ్యులు, అదేవిధంగా ఆప్తులు, శ్రేయోభిలాషులు అందరూ కలిసి ఈ యొక్క తాండ్ర పాపారాయుడు యొక్క వర్ధంతి సందర్భంగా ఘనముగా నివాళులర్పించడం జరిగింది. మరి అదేవిధంగా తాండ్ర పాపారాయుడు గారి యొక్క ఆశయాలు, సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో వాటిని ముందుకు తీసుకుని వెళ్ళాలని ఈ యొక్క వర్ధంతి సందర్భంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నాను. జై వెలమ,
జై జై వెలమ. వీరాది వీర వెలమల ఐక్యత తాండ్ర పాపారాయ
తాండ్ర పాపారాయ, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వెలమ
వర్ధిల్లాలి.
జోహార్ తాండ్ర పాపారాయుడు, జోహార్ తాండ్ర పాపారాయుడు, వెలమల ఐక్యత.
జోహార్, జోహార్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.